సుభాష్ విషయంలో అపర్ణ చేసిన దానికి కావ్య అపర్ణని అడుగుతుంది, ఎందుకు అత్తయ్య గారు ఇలా చేస్తున్నారు, మీరు ఆ భారాన్ని మోస్తున్నంతసేపు మీరు ప్రశాంతంగా ఉండలేరు అని అయితే అంటూ ఉంటే అపర్ణ, నేను కన్న కొడుకునే క్షమించలేదు, అందులోనూ నా భర్త నా పక్కనే ఉంటూ నన్ను మోసం చేశాడు, నేను నీ అంత ఈజీగా అయితే దాన్ని మర్చిపోలేను, ఆయన్ని చూసినప్పుడల్లా నా గుండెల్లో అగ్నిపర్వతం రగులుతోంది, అలాంటి మనిషిని ఎలా క్షమించమంటావు అని అయితే అంటూ ఉంటే, మీరు ఇప్పుడు మామయ్య గారికి ఒకటే శిక్ష వేస్తున్నట్టు లేదు, ఇంట్లో వాళ్ళందరికీ శిక్ష వేస్తున్నట్టున్నారు, మీ అంతటి మీరే శిక్ష వేసుకున్నట్టు ఉన్నారు అని పెద్దగా అరిచి చెప్పినట్టు కావ్య వెళ్ళిపోతుంది. ఇంకనైనా మీ పద్ధతి మార్చుకోండి, మీ ఆలోచన మార్చుకోండి, మామయ్యతో సంతోషంగా ఉండండి, మీరు అనుకున్నదే నమ్మి మీరు అనుకున్నదే చేస్తూ ఉంటే ఇంట్లో అందరూ బాధపడాల్సి వస్తుంది అని చెప్పడంతో అపర్ణ ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతుంది. నన్ను, నా ప్రవర్తనని, నా ఆలోచనని మార్చుకోమంటుంది ఏంటి ఈ కావ్య అన్నట్టు అపర్ణ ఆలోచనలో పడిపోతుంది. ఈ అపర్ణ కావ్య మధ్య జరిగిన సంభాషణని రాజ్ అలాగే సుభాష్ విని ఒక్కసారిగా